సింగరేణి గనుల్లో వరుస దొంగతనాలతో కార్మికులు హడలెత్తిపోతున్నారు. రెండు నెలల కిందట నాలుగు సార్లు దొంగతనాలకు పాల్పడ్డారు దుండగులు. శ్రీరాంపూర్ ఏరియా ఆర్కే ఫైవ్ గనిలో వరుస దొంగతనాలకు పాల్పడడంతో సింగరేణి కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు. రాత్రి షిఫ్టులో కార్మికులు అండర్ గ్రౌండ్ విధులు నిర్వహిస్తున్న క్రమంలో పైన ఉన్న ఫిట్టర్ బదిలీ వర్కర్సు, మెషిన్ వర్కర్స్ రూమ్లలో సుమారు కిటికీలు ధ్వంసం చేసి వంద పెట్టెల తాళాలు పగలగొట్టి కార్మికుల విలువైన వస్తువులను దొంగలు దోచుకెళ్లారు. ఈ ఐదు లక్షల రూపాయల విలువైన సెల్ ఫోన్స్, ద్విచక్ర వాహనాల తాళాలు, కంపెనీకి సంబంధించిన పనిముట్లు, ఐదు వేల రూపాయల నగదు చోరీకి గురైందని బాధిత కార్మికులు తెలిపారు. సింగరేణి గని అధికారులకు పలుమార్లు దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సింగరేణి అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది రక్షణ కల్పించేలా చర్యలు తీసుకోవాలని కార్మికులు డిమాండ్ చేశారు. అనంతరం శ్రీరాంపూర్ ఏరియా పోలీసులకు బాధిత కార్మికులు ఫిర్యాదు చేశారు.
అన్న ఇట్రా చదవన ఇట్రా.
పేపర్
మేనేజ్మెంట్ తెలవాలని మనం
ఇది వాయిస్ వాయిస్.
వాళ్ళు యూనియన్ వాళ్ళు కదా, పట్టుకుంటారు, పట్టరా.
ఇది అదే.
తీసి తెలుసా, దీంట్లో బయటికి గుంజురు. ఇది బయటికి గుంజితే మళ్ళీ వీళ్ళు డ్యూటీకి వచ్చిన వాళ్ళు ఇది చేసుకున్నారు. ఫోన్లు, డబ్బులు,
పాయింట్లు
ఎంతమంది ఎంతమంది డోర్ అవసరం ఉంటుంది చూసిన. ఇది ఇది కూడా బాగానే ఉంది. కుమార్ కాదు.
కానిస్టేబుల్ కానిస్టేబుల్ వచ్చింది.
శ్రీరామ్ బ్రో.
సీసీకి వస్తుంది.
సామాన్లు అన్నీ అవే వీడియో తీసుకుంటా.
స్టేషన్
ఆ.
మేనేజర్ మీద అయినా
తాళం దీనికే ఉన్నది కానీ ఇది చూసుకోలేదు. తీసుకో వీడియో. తాళం దీనికే ఉంటుంది. ఇది పోయిండే.
నా పేరు నారా జగదీష్. నేను కోల్కటర్గా ఆర్కేఫైవ్లో పనిచేస్తున్నాను. నేను ఇరవై ఎనిమిది తారీఖు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు మూడవ షిఫ్ట్లో విధులకు హాజరైనాము. విధులకు హాజరైన తర్వాత మేము అండర్గ్రౌండ్లో దిగిన తర్వాత మాకు లాకర్స్కు సంబంధించిన రూమ్లలో దొంగలు చొరబడి మా విలువైన సెల్ ఫోన్లు మరియు నగదు, దుస్తువులను పట్టుకెళ్లారు. ఈ విషయమై మేనేజ్మెంట్కు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే మన మేనేజ్మెంట్ కార్మికులకు సరైన సదుపాయాలు కల్పించకపోవడం వల్ల, ఇదే కాకుండా ఇంతకుముందు మూడు సార్లు ఇదే మైన్లో వరుస దొంగతనాలు జరగడం వల్ల కార్మికులు భయాందోళనకు గురవుతున్నారు. ఖరీదైన ఫోన్లు కానీ, వాచెస్ కానీ, దుస్తులు కానీ తీసుకురాలేకపోతున్నారు. యాజమాన్యం దీనిపై దృష్టి సారించి కార్మికులకు లాకర్స్ సదుపాయం కల్పించాలని కార్మికుల పక్షాన కోరడం జరుగుతుంది.